సో నా దగ్గరికి ఈ మధ్యన ఫ్రీక్వెంట్గా నోట్లో పుండ్లు, చాలా కామన్గా అందరూ ఎన్కౌంటర్ అయ్యే ప్రాబ్లం నోట్లో పుండ్లు. వాటిని యాప్తస్ అల్సర్స్ అంటారు. ఈ యాప్తస్ అల్సర్స్ కామన్గా ఈ పెదాల లోపల, చే చెంపల లోపల వస్తాయి. యూజువల్గా ఒక వన్ వీక్ ఫైవ్ డేస్ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి, ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయి. సో వీటిని యాప్తస్ అల్సర్స్ అంటారు. వీటికి ప్రధానంగా మనం టీనేజ్లో చూస్తాం, ముఖ్యంగా అడాలసెన్స్లో, చిల్డ్రన్లో చూస్తాం. కానీ యంగ్ ఏజ్లో కూడా కొంతమందికి వస్తాయి. దీనికి ప్రధానమైన కారణాలు stress, vitamin deficiencies, hormonal issues. ఇవి కాకుండా కొన్నిసార్లు వేరియస్ ఇన్ఫెక్షన్స్ వీటి వల్ల కూడా, అండ్ రేర్లీ కొన్ని ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్, ఎస్ఎల్ఈ అంటే ల్యూపస్ ఎరిథమెటోసిస్, బేచెట్స్ డిసీజ్ అని కొన్ని డిసీజెస్, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్, ఇంకా ఇన్ఫెక్షన్స్, హెచ్ఐవి లాంటివి, కొన్ని రకాల మందుల వల్ల కూడా వస్తుంది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మామూలుగా వచ్చిపోతే ప్రాబ్లం లేదు, కానీ కొందరిలో లైఫ్ లాంగ్ వస్తూనే ఉంటాయి, ఎన్ని మందులు వాడినా తగ్గవు. సో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనుకోని, ఫోలిక్ యాసిడ్, ఐరన్ డెఫిషియన్సీ వల్ల కూడా వస్తాయి కాబట్టి వాటిని కరెక్షన్ కూడా చేస్తూ ఉంటాం. ఇన్స్పైట్ ఆఫ్ కరెక్టింగ్ అంటే వాటి వాటిని కరెక్ట్ చేసినా మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి అంటే ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉందా బాడీలో? కొన్నిసార్లు వాటితో పాటు జాయింట్ పెయిన్స్ ఉండడము, కళ్ళు ఎర్రగా అయిపోవడము, లేకపోతే యూరిన్ మోషన్ పోసే దగ్గర కూడా చిన్న చిన్న పుండ్లు ఏర్పడడం జరిగినట్లయితే అవి ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కూడా అయి ఉండొచ్చు. అలాంటి పేషెంట్స్కి రేర్గా పక్షవాతం లాంటివి కూడా వస్తాయి. ఆఫ్తస్ అల్సర్స్ వచ్చాయి, ఇవి ఏదో సింపుల్వి అని అనుకోవడానికి లేదు. ఎప్పుడైతే రికరెంట్గా రావడము, వాటితో పాటు జాయింట్ పెయిన్స్ ఉన్నట్లయితే మనం వీటి గురించి జాగ్రత్త పడాలి. ముఖ్యంగా వీళ్ళు కొన్ని రకాలైనటువంటి అలర్జిక్ ఫుడ్స్ ఏమన్నా ఉంటే, ఎగ్స్ కానీ, చాక్లెట్స్, కాఫీ లాంటివి పడకపోతే వాటిని అవాయిడ్ చేయాలి. అదేవిధంగా కొందరికి సోడియం లారిల్ సల్ఫేట్ అనేటువంటి ఒక కెమికల్ ఉంటుంది మనం వాడే టూత్పేస్ట్లలో. అలాంటి కెమికల్ ఉన్నట్లయితే అలాంటి టూత్పేస్ట్లను అవాయిడ్ చేయాలి, because అవి ఇరిటేట్ చేస్తాయి కాబట్టి. సో యాఫ్తస్ అల్సర్స్ అంటే నోట్లో అయ్యే పుండు లైట్ తీసుకోవద్దు. ముఖ్యంగా ఈ చిగుళ్ళ లోపల, చెంపల లోపల అయితే ఏం ప్రాబ్లం లేదు, కానీ నాలుక పైన మాటి మాటికి అవ్వడం, అంగిలి పైన అంటే ఈ తాలు ప్యాలెట్ పైన మాటి మాటికి అయితే మాత్రం జాగ్రత్త పడాలి. ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయో చెక్ చేసుకోవాలి.